కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను మే డే స్ఫూర్తితో తిప్పికొట్టేలా కార్మిక వర్గం కలిసికట్టుగా పోరాడాలని Singareni Collieries Workers Union general secretary Raj Kumar, AITUC రాష్ట్ర అధ్యక్షుడు ఎండి యూసుఫ్ పిలుపునిచ్చారు. ఏఐటీయూసీ అనుబంధ Singareni Collieries Workers Union RG1 branch ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని ఇల్లందు క్లబ్లో ట్రేడ్ యూనియన్ శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Singareni Collieries Workers Union general secretary Raj Kumar, AITUC రాష్ట్ర అధ్యక్షుడు ఎండి యూసుఫ్, రాష్ట్ర కార్యదర్శి సింగు నరసింహారావు ముఖ్య అతిథులుగా హాజరై మేడే విశిష్టత, కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సవాళ్లు, నాయకత్వ లక్షణాలు, కార్మిక చట్టాలు, లౌకికవాదంతో పాటు పలు అంశాలపై ప్రతినిధులకు శిక్షణ తరగతులు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడుతూ 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించిన కార్మికులను యాజమాన్యం విస్మరించిందని ఆరోపించారు. రానున్న రోజుల్లో సంస్థ నిర్దేశించిన 72 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించేందుకు యాజమాన్యం కార్మికులకు ప్రోత్సాహకాలు అందించాలని సూచించారు. గత వారం రోజులుగా సింగరేణి పారిశ్రామిక ప్రాంతం భానుడి ప్రతాపంతో నిప్పుల కొలిమిలా మారిందన్నారు. ఎండ తీవ్రతతో కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యాజమాన్యం స్పందించి పని వేళలు మార్చాలని డిమాండ్ చేశారు. నూతన పారిశ్రామిక విధానాలతో బొగ్గు గనులను ప్రైవేటు పరం కాకుండా సింగరేణి యాజమాన్యం చర్యలు చేపట్టాలని కోరారు.
ఆవశ్యకత, కొత్త బ్లాకులు వేలంలో తప్పక మేనేజ్మెంట్ పాల్గొనాలి. పాల్గొనకపోతే రాబోయే రోజుల్లో సింగరేణికి భవిష్యత్తు లేదు. కాబట్టి అదొక ప్రధాన అంశంగా తీసుకొని, రెండోది ఓన్ హౌస్ స్కీమ్ అంటే కార్మిక వర్గానికి సొంత ఇంటి పథకం, దీనికి సంబంధించిన అంశాన్ని కూడా ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి భట్టి విక్రమార్క గారికి మన నాయకత్వం, మన ఏదైతే మన యొక్క నాయకులు గౌరవ అధ్యక్షులు కూనంనేని సాంబశివరావు గారి ద్వారా మనం అందరం కలిసి సవివరంగా వివరించి నూతన బొగ్గలను గత రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేయలేదు, ఇప్పుడు మనం ఎందుకు చేయాలనేది చెప్పిన తర్వాత ప్రభుత్వం కూడా ఆమోదించి రాబోయే బొగ్గు వేలంలో తప్పక సింగరేణి కూడా పాల్గొని మనకు సింగరేణి బ్లాక్లను అదేవిధంగా మిగతా కాడ ఏవైతే వస్తే ఆ బ్లాక్లను కూడా వేలంలో పాల్గొని ఈరోజు మనమే దాన్ని దక్కించుకోవడానికి ఒక ఏర్పాటు చేస్తున్న సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాలి. అది రావడం వల్ల ఈరోజు కార్మికులకు సంబంధించి ఏదైతే కొన్ని గనులు మూతపడతా ఉన్నాయి, కొన్ని గనులు ఓపెన్ కాస్ట్ అవుతా ఉన్నాయి, అంటే ఒకవైపు మ్యాన్ పవర్ ఎక్సెస్ కనబడతా ఉన్నది. కాబట్టి వీటిని కాంపన్సేట్ చేయాలంటే కొత్త గనులు ముఖ్యంగా కోయగూడెం, సత్తుపల్లి, మందమర్రి లాంటి ఏరియాలో ఈరోజు కొత్త బ్లాకులు రావాలి. అవి అండర్ గ్రౌండ్ అంటే అండర్ గ్రౌండ్ వచ్చే పరిస్థితి లేదు. అండర్ గ్రౌండ్ రావాలంటే ఈరోజు గుండాల ప్రాంతంలో ఒకటి మాత్రం గత 15-20 సంవత్సరాల నుంచి దాన్ని ఐడెంటిఫై చేసినా మేనేజ్మెంట్ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇవ్వకపోవడం వల్ల అది కూడా వచ్చే పరిస్థితి లేదు.
అదేవిధంగా ఈరోజు అనేక సమస్యలు మన ముందుకు వచ్చినాయి. ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించి ఈరోజు ఓపెన్ కాస్ట్లో అనేక సమస్యలు, తర్వాత ఎక్స్టర్నల్ ఇంటర్నల్కి సంబంధించిన నోటిఫికేషన్, ఉద్యోగ భర్తీ ఈరోజు చూస్తే చాలా విచిత్రంగా ఉంది. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క ఒక్క సంవత్సరం పీరియడ్లలో మేము ఒక 1000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకోవడానికి సింగరేణిలో ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కారుణ్య నియామకాలు అయితే, లేకపోతే మొన్న పడ్డ ఇంటర్నల్ ఎక్స్టర్నల్ రిక్రూట్మెంట్ కానీ మనం అర్థం చేసుకోవాలి. అసలైతే 2022-23 ఐఈడి శాంక్షన్ ఇంకా తీసుకోలేదు. కానీ ఈరోజు హడావుడిగా ఈరోజు చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి ఎక్స్టర్నల్ కానీ ఇంటర్నల్ రిక్రూట్మెంట్. దాన్ని మనం ఒకసారి గమనించాలి. వాటిని మీ మేనేజ్మెంట్ చెప్పినాం, ఇంకా దీనికి సంఖ్య పెరుగుతుంది. కానీ అంటే ఏదైనా పార్లమెంట్ ఎన్నికల ముందే ఇది ప్రకటించాలి కాబట్టి దీన్ని వేగవంతంగా చేసి ఈరోజు ప్రకటించారు. సరే, ఈ పార్లమెంట్ ఎన్నికల అనంతరం ఈ యొక్క ఎగ్జామ్స్ ఉంటాయి. దానికి సంబంధించి ఇప్పటికే మనం ఉత్తరాలు రాసినాం. వాటికి ఎవరికైతే ఇంటర్నల్ కార్మిక వర్గానికి కోచింగ్లు ఇవ్వాలని, అదేవిధంగా మా బయట వాళ్ళకు కూడా కోచింగ్లు మన దగ్గర పిల్లలకి ఏర్పాటు చేయాలని కూడా మనం పెట్టినాం.
యజమాని కాలపరిమితి నిర్ణయిస్తాడు అని చెప్పి దాంట్లో పెట్టడం, ఒక సంవత్సరం పూర్తయినటువంటి కార్మికుడు గ్రాట్యుటీ ఇస్తామని పేర్కోవడం, కానీ యజమానులు పిచ్చోళ్ళ, వాడు సంవత్సరం ఎందుకు పూర్తిగా ఇస్తాడు? 11 నెలల్లోనే వాడు మొత్తం మనకి బయటకు పంపించేటటువంటి కార్యక్రమం పెట్టి 11 నెలలే పెడతాడు. 11 నెలల్లో ఇంటికి పోయినటువంటి కార్మికుడు గ్రాట్యుటీ రాదు. మళ్ళీ 2 రోజులు ఆగిరా మళ్ళీ 11 గంటలు పెడతా అనేటటువంటి ప్రమాదం ఇట్లాంటివి ఉన్నాయి. అంటే ఆ కార్మికుడు 60 సంవత్సరాలు వచ్చిన దాకా ఒక 60 కాగితాలు అందుకుంటాడు, కానీ గ్రాట్యుటీ మాత్రం వచ్చేటటువంటి పరిస్థితి లేకుండా ఈ చట్టాల్లో మార్పు చేశారు. సమ్మెలు కూడా చేయడానికి వీల్లేదు. ఆ పద్ధతిలో ఈ చట్టాలు ఉన్నాయి కాబట్టి ఈ చట్టాలను పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ చట్టాలని వ్యతిరేకిస్తూ రేపు రాబోయేటటువంటి మేడే దీన్ని చాలా ఘనంగా చేయాలని చెప్పి కూడా మేము చేస్తూ ఉన్నాం. మరి మేడే సందర్భంగా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మేము మేడే చేయడానికి వీల్లేదంటే ఏఐటీసీగా మేము ఎలక్షన్ కమిషన్ని కలిసి అప్లికేషన్ ఇచ్చాం. జస్ట్ ఇప్పుడే ఒక 2-3 నిమిషాల కింద ఆ సర్క్యులర్ నాకు వచ్చింది. ఈ 44 కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి స్లోగన్ ఇవ్వండి, ఈ బీజేపీ గవర్నమెంట్ని ఇంటికి పంపిస్తామని చెప్పి స్లోగన్ ఇవ్వండి. మొత్తం పెద్ద ఎత్తున ఈ మేడే కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లేటటువంటి పద్ధతుల్లో చికాగో పట్టణంలో మే 4వ తేదీన జరిగినటువంటి కార్మిక పోరాటంలో అసువులు బాసినటువంటి కార్మిక వర్గానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇది అంతర్జాతీయ కార్మిక దినోత్సవం, అంతర్జాతీయ కార్మిక సంఘీభావ దినోత్సవం అనే పద్ధతిలో దీన్ని మనం జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
మరి ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఎన్నికల్లో అన్ని పార్టీలు కూడా కార్మిక వర్గం ఎడల మీ దృక్పథం ఏంటో మాకు తెలియజేయాలి. మీరు వస్తే కార్మిక వర్గం ఎడల ఏం చేస్తారు? మోడీ చేసినటువంటి ఈ 4 కోడ్లని రద్దు చేస్తారా? కార్మిక వర్గానికి మేలు చేస్తారా? మరి మీరు కూడా మరింత అన్యాయం చేస్తారా? ఏ విషయం కూడా ముందు చెప్పి స్పష్టంగా కార్మికుల పక్షాన నిలబడితేనే మేము వాళ్ళకు ఓటేస్తాం. ఎవరైతే కార్మిక వర్గం గురించి పట్టించుకుంటారో వాళ్ళకే ఓటిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, కొమరయ్య, తిరుపతి, సంతోష్, కృష్ణ, రమేష్, పర్వతాలు, మడ్డి ఎల్లయ్య, అశోక్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.